మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో అధికార గీతం మీద అందరికీ కొన్ని ఊహాగానాలు వినిపిస్తూ ఉన్నాయి. అంటే ఆంధ్ర సంబంధించినటువంటి ఒక సంగీత దర్శకునితో ఈరోజు అధికారిక గీతం కొట్టిస్తున్నారు. దానికి సాక్షాత్తు ముఖ్యమంత్రి అక్కడికి వెళ్ళి అక్కడ స్టూడియోలో కూర్చొని స్వరాలు పలికిస్తున్నట్టు, కొత్త కొత్త పదాలని ఏమంటారు అల్లిస్తున్నట్టుగా మనకు కొన్ని సోషల్ మీడియాలో వార్తలు వస్తూ ఉన్నాయి. దీంతోపాటు మనం ఈ ఈరోజు మొత్తం కూడా సోషల్ మీడియా షేక్ చేసింది ఏంటంటే అందెశ్రీకి సంబంధించిన అటువంటి ఫోన్ కాల్ లీక్. దాంట్లో ఏమంటాడు ఆయన, అసలు తెలంగాణ రాష్ట్రంలో ఎవరైతే ప్రస్తుతం వీళ్ళు కీరవానికి సంబంధించి ఏదైతే అధికార పా పాటని సంగీతం కొట్టిస్తున్నారో ఆయన కంటే మించోడు ఉండా, అసలు ఎవరూ లేరు. ఇక్కడ ఉన్న కళాకారులకు సంబంధించి అయితేనేంది, ఇక్కడ చాలా గొప్ప గొప్ప పాటలకు కైగట్టిన వాళ్ళు ఉన్నారు, గొప్ప గొప్ప పాటలకు వాళ్ళు సంగీతాన్ని అందించిన వ్యక్తులను కూడా ఈరోజు అవమానకరంగా మాట్లాడడం, ఏం చేస్తున్నారో చేసుకోపోవడం దాని మీద చాలా చర్చ అయితే నడుస్తూ ఉంది. దీనికి సంబంధించి మనతో మాట్లాడేందుకు ప్రముఖ గాయకుడు, అలాగే ఈ మధ్యకాలంలో బాగా కూడా పాపులర్ అవుతున్నటువంటి మద్దెల సందీప్ మనతో ఉన్నారు. అన్న నమస్తే.
అన్న నమస్తే అన్న.
ఏందన్నా పది సంవత్సరాల పాటు అధికారంలో ఉన్నారు, కనీసం పది సంవత్సరాల పాటు సారథిగా పనిచేసిర్రు. ఒక రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన ఒక పాటకు కనీసం ఏమంటారు సంగీతం కొట్టుకోలేని సంగీత దర్శకులను మీరు తయారు చేసుకోలేకపోయారా?
అంటే తయారు చేసుకోలేకపోయారు ఉన్నారు కానీ వాళ్ళు రేవంత్ రెడ్డికి సరిపోవట్లేరు.
అంటే ఎట్లా ఉండాలి, ఏ రేంజ్లో మినిమం ఆస్కారా?
ఎందుకంటే రేవంత్ రెడ్డిది అంటే రేవంత్ రెడ్డి మూలాలన్నీ ఆంధ్రాకు సంబంధించినటువంటి చంద్రబాబుకు సంబంధించినటువంటి మూలాలే. ఆయన బిడ్డనిచ్చింది కూడా ఆంధ్రాకే, ఆయన గురువు కూడా ఆంధ్రాలో ఉన్నటువంటి చంద్రబాబు, లేదు అదే చెప్తున్నా, చంద్రబాబు నాయుడే.
గురువు అంటే మళ్ళీ కోపడుతుండగా.
కాబట్టి అక్కడి మూలాల మీదనే ఆయనకు ఎక్కువ ప్రేమలు ఉంటాయి, అక్కడికి సంబంధించినటువంటి దాని మీదనే అక్కడ వాళ్ళ మీద ఉంటుంది. కాబట్టి ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత చిన్ని చరణ్ చరణ్ అర్జున్ నల్గొండ జిల్లాకు సంబంధించినటువంటి ఒక బహుజన, అదే ఏ పాటతోటైతే మూడు రంగుల పాట రాసింది ఆయననే, పాడింది ఆయననే, మ్యూజిక్ కంపోజ్ చేసింది ఆయననే.
ఆయన పాట కూడా ఆయనే కదా రాసింది, ఏది మూడు రంగుల జెండా పట్టాను.
ఇలా లక్షల జనానికి కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి అనేక మంది లక్షల జనానికి ఆ పాట వెళ్ళి రాహుల్ గాంధీ కూడా ఆ పాటను పాడిండు రెండు తెలుగు రాష్ట్రాలలో.
అవును.
అట్లాంటి గాయకులు, అట్లాంటి మ్యూజిక్ చేసినటువంటి వాళ్ళు ఉన్నారు. సో సురేష్ బొబ్బిలి లాంటి వాళ్ళు ఉన్నారు, రవి కళ్యాణ్ లాంటి వాళ్ళు ఉన్నారు.
అవును.
తెలంగాణ ఉద్యమంలో అసైదుల హారతి, ఉస్మానియా క్యాంపస్లో ఇట్లా ఇట్లా వందలాది వేలాది పాటల్ని కంపోజ్ చేసినటువంటి రవి కళ్యాణ్ ఉన్నాడు. ఇప్పుడు కొన్ని వందల మిలియన్స్ వ్యూస్ చేస్తున్నటువంటి మన చిన్న ఇప్పుడిప్పుడు ఎదుగుతున్నటువంటి మదీను, కళ్యాణు, బోలే షావలి, అంటే ఎవరి పాటలు పాడుకొని ఎవరి పాటల మ్యూజిక్ డైరెక్షన్ చేసుకొని ఎవరి లిరిక్స్ తోటైతే కాంగ్రెస్ పార్టీ ఇవాళ అధికారంలో వచ్చిందో ఇవాళ వాళ్ళ పాటలు పనికి రాకుండా పోయినాయి అనేది నాకున్న అభిప్రాయం.
అవును. అవును.
అది రేవంత్ రెడ్డి కాబట్టి. అదే కేసీఆర్ గారు కనుక ముఖ్యమంత్రిగా ఉండుంటే ఈరోజు ఏది చేయాలనుకున్నా కూడా తెలంగాణలో ఉన్నటువంటి ప్రముఖ కవులను అందరినీ పిలు పిలుచుకొని అందరి అభిప్రాయాలు తీసుకొని తను ముందుకెళ్ళేవాడు.
అవును.
రేవంత్ రెడ్డి తెలంగాణ ఉద్యమంలో లేడు కాబట్టి తెలంగాణ ఉద్యమంలో ఉన్నటువంటి పాటల గురించి తెలియదు, తెలంగాణలో ఉన్నటువంటి సాహిత్యం గురించి తెలియదు, తెలంగాణలో ఉన్నటువంటి ఒక డైరెక్ట్ పది మంది కవుల పేర్లు కాదు, ఇరవై మంది ముప్పై మంది పేర్లైనా కేసీఆర్ గారు గారు చేతుల మీద వేళ్ళ మీద లెక్క పెట్టి చెప్పగలుగుతాడు, పేర్లు పెట్టి పిలవగలుగుతాడు. కానీ మరి రేవంత్ రెడ్డికి కీరవాణి ఒక్కడు ఎందుకు కనిపిస్తున్నాడో ఈ తెలంగాణ రాష్ట్రం, ఈ తెలంగాణ గీతానికి అర్థమైతలేదు. అందులో మా అందెశ్రీ కూడా ఎందుకు పడిపోతున్నాడో అర్థమైతలేదు.
అదే అంటున్నా, ముందు నుంచి కూడా
నిన్న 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 ప్రేమ్ రాజన్న మాట్లాడినటువంటి దాంట్లో ఆయన చాలా ఆయన చాలా బాధతోటి ఇది మన పాట, బయటి వాళ్ళకి ఎందుకు అవకాశం ఇవ్వాలి, మన దగ్గర చాలా మంది ఉన్నారంటే ఇక్కడ ఎవడంత మొగోడు కనపడతలేడు అన్నాడు.
అదే ఆడియో లీక్ గురించి మనం మాట్లాడబోతున్నాం.
మరి మొగోళ్ళు కాందే ఇక్కడ నీ పాటని జనం లక్షల జనం ఎత్తుకొని పాడిరా, లక్షలాది జనం సామూహికంగా జయ జయ తెలంగాణ పాటని ఇరవై సంవత్సరాల కాలం మోసిరా. కాబట్టి అందెశ్రీ అన్న కూడా ఒక్కసారి ఆత్మవిమర్శ చేసుకోవాలి. అందులో ఉన్నటువంటి చాలా పదాలను కూడా చార్మినార్ మార్చే అవకాశం ఉన్నది.
అవును
అంటే రాజముద్ర కూడా మారుస్తున్నామని నిన్న ఇవాళనే కొంత చర్చ నడుస్తున్నది.
అవును, చర్చ నడుస్తూ ఉంది.
అదే జయ జయ తెలంగాణలో పాటలో చార్మినార్ గురించి ఉంటుంది, గోల్కొండ కోట గురించి ఉంటుంది, కాకతీయ కళాతోరణం గురించి ఉంటుంది.
అవును, కాకతీయుల కళాతోరణం ఉంటుంది.
మరి వాటిని మారుస్తున్నా అంటే మరి అందెశ్రీ అన్న ఒప్పుకుంటున్నాడా లేదా తెలియదు. ఇప్పుడు వీటిని మార్చినప్పుడు ఇవి రాజరికానికి ముద్రలుగా కనిపిస్తున్నాయని వీటి గురించి మాట్లాడుతున్నప్పుడు సేమ్ టైం పాటలో కూడా వీటన్నిటిని పొందుపరచుండు అందెశ్రీ అన్న.
ఓకే,
కాబట్టి మరి వాటి మీద మారుస్తా అంటే మరి ఆయన యాక్సెప్ట్ చేస్తున్నాడా లేదా అనేది పాట పూర్తి పాట వచ్చిన తర్వాత తెలుస్తుంది.
కాదన్న సందర్భంలో మొత్తం ఒక కళాకారునిగా నువ్వు బాగా అది వినాలి. గత పదేళ్ల పాటు తెలంగాణ సంస్కృతిని, తెలంగాణ సాంప్రదాయాన్ని చాలా అద్భుతంగా గజ్జగట్టి పాట పాడి ఈరోజు ఒక అవసరం లేదు తెలంగాణ గురించి ఏం చెప్పాలనుకుంటే ఒక పాట, కొన్ని పాటలు వేస్తే అర్థమైపోయే స్థాయిలో వచ్చేసినాం ఈరోజు.
అవును అవును
ఇట్లాంటి వ్యక్తి ఇదే ఉద్యమ కాలం నుంచి కూడా ఈ జయ జయ తెలంగాణ అనేది ఒక తెలంగాణ యావత్ ఓన్ చేసుకుంది. ఓన్ చేసుకున్న తర్వాత దానికి ఒక అధికార రూపం ఇచ్చేందుకు కొంచెం ఎక్కువ ఉండాలి, అది ఆరున్నర నిమిషాలు ఏముంటుంది పాట పడితే కాబట్టి ఒక రెండు రెండున్నర నిమిషాలు కుదించాలి అనుకునేటప్పుడు ఆ రోజు ఇదే ఇప్పుడున్నటువంటి కుహన మేధావితనం ఏమేమి మాట్లాడిందంటే, పాట తీసేస్తారా, వాళ్ళకెళ్ళి పదాలు తీసేస్తారా, అంటే మీకు దళితుడు రాసినటువంటి పాట మీద ఇంత గౌరవం లేదా అన్న ఇదే ఇదే మేధావులు ఈరోజు మొత్తం దానికి లిరికే మారిపోయింది, మన తెలంగాణ ఫ్లేవరే లేకుండా పోయి వేరే సంగీతం కాడికి వచ్చింది.
అవును అవును
దీన్ని ఎట్లా చూడొచ్చు?
అవును. దాన్ని నిజంగా తెలంగాణ భాష మీద, తెలంగాణ సాహిత్యం మీద జరుగుతున్నటువంటి కుట్రలో భాగమే. ఎందుకంటే ఆ పాటలో పోతనది పురిటిగడ్డ రుద్రమది వీరగడ్డ గండర గండడు కొమరం భీముడే నీ బిడ్డ కాకతీయ కళా ప్రబల క్రాంతి రేఖ రామప్ప గోలుకొండ నవాబుల గొప్ప వెలుగే చార్మినారు జై తెలంగాణ జై జై తెలంగాణ జానపద జనజీవన జవలీలు జాలువార కవి గాయక వైతాళిక కలల మంజీరాలు జాతిని జాగృత పరిచే గీతాల జన జాతర అనునిత్యం మా గానం అమ్మ నీవే మా ప్రాణం జై తెలంగాణ జై జై తెలంగాణ.
బా ఒక అద్భుతం.
సిరి వెలుగులు విరజిమ్మే సింగరేణి బంగారం, అనువనువున కనిజాలే నీ తనువుకు సింగారం. సహజమైన వన సంపద సకనైన పువ్వుల పొద, సిరులు పొంగె సారమున్న మాగానమే కదనీయద. జై తెలంగాణ జై జై తెలంగాణ. గోదావరి కృష్ణమ్మలు మన బీళ్ళకు మల్లాలి, పచ్చని మాగాణాలు పసిడి సిరులు పండాలి. సుఖశాంతుల తెలంగాణ సుభిక్షంగా ఉండాలి, స్వరాష్ట్రముల తెలంగాణ స్వర్ణయుగం కావాలి. జై తెలంగాణ జై జై తెలంగాణ, జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం. ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం, తరతరాల చరితగల తల్లి నీరాజనం. పలు జిల్లల నీ పిల్లలు ప్రణమిల్లిన శుభతరుణం. జై తెలంగాణ జై జై తెలంగాణ.
రైట్.
ఇంకా ఈ పాటలో ఇంకా మార్పులేందో చేర్పులేందో వాస్తవానికి చెప్పాల్సిన విధంగా అన్నీ ఉన్నాయి.
ఇట్లాంటి ఆ! ఏం మార్పు చేసినట్టున్నది? అవు.
ఇదే పాటని ఈ పది సంవత్సరాల కాలంలో కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే అధికారిక గీతం కాకపోవచ్చు, కానీ అధికారికంగా ఉన్నటువంటి ప్రతి ప్రభుత్వ కార్యాలయాల్లో వాళ్ళ డైరీస్లలో ఉన్నది, వాళ్ళ క్యాలెండర్లలో ఉన్నది, అంటే ప్రతి కార్యాలయాలలో.
హ్మ్. హ్మ్. అన్‌అఫీషియల్‌గా అదే. అవు. హ్మ్. హ్మ్.
కాబట్టి మరి ఇక మార్పులు ఏముంటాయో చేర్పులు ఏముంటాయో పాట వచ్చిన తర్వాత.
ఎందుకు మరి ఇప్పు ఇప్పుడున్న గ గవర్నమెంట్‌కి అసలు చార్మినార్ చూస్తేనేమో అసలు ఏదో చండాలం చూసినట్టు, ఇటు కాకతీయ కళాతోరణం చూస్తేనేమో దాన్ని ఏదో మలినాన్ని చూసినట్టు, మొత్తం అట్లా ఆహ్, అస్తిత్వమే లేకుండా చేసే ప్రయత్నంలో ఉన్నారు.
అంటే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత కేసీఆర్ గారి ఆనవాళ్ళు లేకుండా చేస్తామనడానికి ఇప్పుడు ఆయన చేస్తున్నటువంటి మార్పులు చేర్పులే.
హ్మ్. హుహు.
కానీ మరి సెక్రటేరియట్లో కూడా కూర్చుంటున్నాడు పొద్దున్న లేస్తే.
హ్మ్. దాంట్లో కూడా మార్పులు చేర్పులు చేయొచ్చు కదా!
అదే మరి అంటే అంటే ఇది అన్ని కేసీఆర్ గారు పొందుపరిచినాయి కదా.
హ్మ్.
ఇప్పుడు గోల్కొండ కావచ్చు ఇవన్నీ, అంటే గోల్కొండ మీద తను జెండా ఎగిరేసిండు ముఖ్యమంత్రి అయిన తర్వాత.
హుహుహు.
తర్వాత రాజముద్రలో కాకతీయ కళాతోరణం పెట్టిండు, చార్మినార్ పెట్టిండు.
అవును. అవును.